ఐదేళ్ళు వయసున్న ఒక పసిపాప మీద వాళ్ళ సొంత తాతయ్యే అఘాయిత్యం చేయడానికి ప్రయత్నం చేశాడు. మరొక చోట తొమ్మిది నెలల పసికందుని చిన్న పిల్లడు అఘాయిత్యం చేశాడు. ఇంకొక చోట నిండు గర్భిణిని, మరొక చోట ముసలావిడ్ని, ఇంకొక చోట ఒళ్ళంతా నిండుగా చీర కప్పుకొని గుడికి వెళ్తున్న ఆమె, ఇంకొక చోట బుర్కా వేసుకున్న స్త్రీని. మగవాళ్ళు ఈ రకంగా అఘాయిత్యం చేయడానికి ఈ ఆడవాళ్ళు ఏ రకంగా రెచ్చగొట్టుంటారు అని ఎప్పుడైనా ఒక స్త్రీని అమ్మా కొంచెం నిండుగా బట్టలు కట్టుకోమ్మా అని అన్న ప్రతిసారి ఇవే పాయింట్స్ తీసుకొచ్చి బట్టలకి అఘాయిత్యానికి సంబంధం ఏంటి అని సంబంధం లేకుండా మాట్లాడతారు. నిజానికి ఇలాగా వావి వరుస తెలియకుండా అఘాయిత్యం చేసే ప్రతి మగవాడి వెనుకున్న ఒకే ఒక కామన్ పాయింట్ వాడి మొబైల్ హిస్టరీ. వీళ్ళందరి మొబైల్ హిస్టరీ ఒక్కసారి చెక్ చేస్తే ఫ్రీ ఇంటర్నెట్ పుణ్యమా అంటూ ఇరవై నాలుగు గంటలు నా ఒళ్ళు నా ఇష్టం, నాకు నచ్చినట్టు బట్టలు కట్టుకుంటా, నాకు నచ్చినట్టు చూపిస్తా అని చెప్పే గొప్ప స్త్రీల యొక్క ఫొటోస్ వీడియోస్ తోటి నిండిపోయి ఉంటాయి. ఇరవై నాలుగు గంటలు వాటినే చూస్తూ అలా చూపిస్తున్న వాళ్ళని ఏం చెయ్యలేక నిస్సహాయ స్థితిలో ఉన్న ఈ ఆడవాళ్ళ మీద అఘాయిత్యం చేస్తున్నారు. దీనంతటికీ కారణం మాకు నచ్చినట్టు మేం బట్టలు కట్టుకుంటాం అని సమర్థించే స్త్రీలే. ఇలా ఏ తప్పు చేయని ఈ అమాయకులు బలవడానికి కారణం మీరే. గట్టిగా మాట్లాడితే ఇక్కడ ఇంకొక పాయింట్ అంటారు, మగవాడు మాత్రం వాడికి నచ్చినట్టు బట్టలు కట్టుకోవచ్చు, వాడికి నచ్చినట్టు ఎక్స్పోజింగ్ చేయొచ్చు అని. నిజం చెప్పండి, ఏ మగాడైనా సరే తన ప్రైవేట్ పార్ట్ని కొంచెమైనా కనపడేలా బట్టలు కట్టుకున్నారా? మరి మనం ఎందుకు మన ప్రైవేట్ పార్ట్ని నలుగురు చూసేలా ఎందుకు బట్టలు కట్టుకోవాలి? ఇంకా ఏ మగాడైనా సరే పబ్లిక్ ప్లేసుల్లో మోకాళ్ళు పైకి బట్టలు వేసుకోవడం చూసారా? అలా కనుక వాళ్ళు ఎప్పుడైనా బట్టలు వేసుకుని వస్తే నా ఒళ్ళు నా ఇష్టం, నాకు నచ్చినట్టు బట్టలు కట్టుకుంటాను అని చెప్పిన స్త్రీలే పబ్లిక్ ప్లేస్లో న్యూసెన్స్ చేస్తున్నామని గొడవపడి కంప్లైంట్ ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇదే పని ఒక మగవాడు చేస్తే నువ్వు సరిగా బట్టలు కట్టుకోవట్లేదు అందువల్ల నేను న్యూసెన్స్ కేసు పెడతానంటే ఎంతమంది సపోర్ట్గా వస్తారు? ఆలోచించారా ఎప్పుడైనా? సరే, ఇదంతా కాదు, నా ఒళ్ళు నా ఇష్టం, నాకు నచ్చినట్టు నేను బట్టలు కట్టుకుంటా, దాన్ని వాడెందుకు చూడాలి అని ప్రతి ఒక్కళ్ళు వేసే క్వశ్చనే. వాడు అలాగే అనుకుంటున్నాడు, నీ ఒళ్ళు నీ ఇష్టం నువ్వు చూపించావు, నా కళ్ళు నా ఇష్టం నేను చూశాను అని అంటున్నాడు. దానికి మన దగ్గర సమాధానం ఉందా? ఇంకొంతమంది ఉంటారు, నువ్వు ఇలాంటి బట్టలు వేసుకుంటే మీ అక్కని చూస్తావా, మీ చెల్లిని చూస్తావా, మీ అమ్మని చూస్తావా, వాళ్ళు అలాంటి బట్టలు వేసుకున్నప్పుడు తల తిప్పుకుని వెళ్ళిపోతావు కదా, మరి నన్ను ఎందుకు చూస్తావు అని అడుగుతారు. ఇదే మాట ఒక మగాడు మనల్ని తిరిగి అడిగితే అది ఎంత అసహ్యంగా ఉంటుంది. అదే నువ్వు మీ అన్నయ్య ముందు ఇలాంటి బట్టలు వేసుకుంటావా, మీ తమ్ముడు ముందు ఇలాంటి బట్టలు వేసుకుంటావా?
మీ నాన్న ముందు నువ్వు ఇలాంటి బట్టలు వేసుకుని తిరుగుతావా అని ఏ మగాడైనా అడిగితే మనం సమాధానం చెప్పగలవా? చెప్పలేం. ఎందుకంటే మనం మాట్లాడే ప్రతి మాట మనం చేసే తప్పుని సమర్థించుకోవడానికి. ఇవన్నీ కాదు, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక వీధి నిండా పిచ్చి కుక్కలు ఉన్నాయి. పిచ్చి కుక్కలు ఉంటే ఆ పిచ్చి కుక్కలు వెళ్ళిన వాళ్ళందరినీ కరుస్తున్నాయి. నువ్వు అటువైపు వెళ్ళకు అంటే పిచ్చి కుక్కలు ఉంటే అవి అక్కడి నుంచి తప్పుకోవాలి కానీ నేను ఆ వీధిలోంచి వెళ్లకుండా ఉంటాను అని అంటే ఆ కుక్కలు కరవకుండా ఉంటాయా? ఖచ్చితంగా కరిచి చంపేస్తాయి. మన సమాజంలో చాలా మటుకు ఇలాంటి పిచ్చి కుక్క బుద్ధున్న మగవాళ్లే ఉన్నారు. అలాంటి మగవాళ్ళని మనం మరింతగా అశ్లీలంగా కనబడే విధంగా బట్టలు కట్టుకుని రెచ్చగొట్టి ఆ చూపించిన అమ్మాయిని ఏమీ చేయకుండా ఏమీ చేయని నిస్సహాయ స్థితిలో ఉన్న ఈ స్త్రీ మీద అఘాయిత్యం చేసేలాగా మీరే చేస్తున్నారు. ఒక స్త్రీకి మరొక స్త్రీయే శత్రువు అని ఇందుకే అన్నారు. కాబట్టి దయచేసి ఏదో ఆశించి లేదంటే ఏమీ ఆశించకపోయినా బట్టలు మాత్రం అశ్లీలంగా కట్టుకోవద్దు. కట్టుకుని అది కరెక్ట్ అని సమర్థించొద్దు. అశ్లీలంగా కట్టుకోవడం ఖచ్చితంగా కరెక్ట్ కాదు. హీరో sivaji garu అన్న దాంట్లో తప్పే ఉంది. నిండుగా బట్టలు కట్టుకోనమ్మా, బయట పరిస్థితులు బాగాలేదు, నిండుగా బట్ట కట్టుకున్న స్త్రీని చూస్తే గౌరవించాలనిపిస్తుంది. నిజమే కదా. ఖచ్చితంగా నిండుగా బట్ట కట్టుకున్న స్త్రీని ఎవరైనా గౌరవిస్తారు కదా. ఆ విషయం తెలిసి కూడా నీ బట్టలు నీ ఇష్టం, నువ్వు కట్టుకో, కానీ దాన్ని కరెక్ట్ అని ఎలా సమర్థించగలుగుతున్నావు? ఆ పాయింట్ ఎందుకు ఆలోచించట్లేదు? ఒకసారి దయచేసి ఆలోచించండి. మీరు మూర్ఖత్వంగా వెస్ట్రన్ కల్చర్ అని ఎవడో చేసిన పనిని ఇక్కడ కరెక్ట్ అంటూ ఇలా కట్టుకుని ఏ తప్పు చేయని అమాయకులు బలైపోయేలా చేస్తున్నారు. స్త్రీకి స్త్రీయే శత్రువు అనేదానికి ఇది ఒక ఉదాహరణ.